టి నర్సాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఆశా వర్కర్స్ ధర్నా. Praja TV ప్రతినిధి టి నర్సాపురం ఏలూరుజిల్లాటీ నర్సాపురం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గండిగూడెంలో పనిచేస్తున్న ఆశ వర్కర్ లక్ష్మి మంగను విధుల నుంచి తొలగించారని తెలుసుకున్న ఆశ వర్కర్స్ యూనియన్ సభ్యులు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆశ యూనియన్ సభ్యులు విజయలక్ష్మి, వనిత జ్యోతి మీడియాతో మాట్లాడారు.
లక్ష్మీమంగను తొలగించడానికి పాల్పడ్డ అధికారులపై ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును, ఎమ్మెల్యేహెచ్పి నాగబాబును.
నేను ఒక రోజు ఊరు నుంచి వస్తుంటే బండికి అడ్డం పెట్టాడండి. బండి ఏంటండి బండికి అడ్డం?
ఫలానా.
అక్క మీరు ఆగండి అక్క, నేను చెప్తా.
ఆ.
ఎమ్మెల్యేహెచ్వి నాగబాబు అండి అనే అబ్బాయి నన్ను ఏరేజ్ చేస్తున్నాడు. అంటే ఏదిస్తున్నాడు ఏదిస్తున్నాడు. ఒక రోజు నేను బండి వేసుకుని వస్తున్నానండి, స్కూటీ వేసుకుని. నా బండికి అడ్డం పెట్టి నేను అన్నది ఏం చేసావు అన్నాడండి. ఏంటి మీరు అన్నదండి, నా కోరిక తీర్చమని నిన్ను అడిగాను కదా, దాని గురించి ఏం చేసావు అన్న. నీ కోరిక తీర్చడం ఏంటి, నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటానని చెప్పి నేను మా అక్కలో చెప్పుకున్నానండి. ఆ మాట వచ్చి చెప్పుకున్నాక వెళ్ళి మేడంని అడిగితే, మేడం అతను అలా ఎందుకంటాడు, అతను చదువుకున్నవాడు అది ఇదేనన్నా. అంటే మేము చదువుకోలేదని మేము అడిగామండి. అడిగిన తర్వాత ఆవిడ పట్టించుకోలే. అంతకుముందు నా కానీ ఎప్పటి నుంచో తను కొంచెం అది ఇలా మాట్లాడుతున్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అన్న మనోవేదంతో నేను భోజనం చేయడం మానేశానండి. మానేసిన తర్వాత ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎమ్మెల్సీ అయిందండి. ఇక్కడ పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ ఎమ్మెల్సీ అయింది. ఆ ఎమ్మెల్సీ కేసు నమోదు అయిందండి. ఇక్కడ టీ నర్సాపురంలో కేసు పెట్టానండి. పెట్టిన తర్వాత ఆ కేసు పెట్టానని చెప్పి అతను నా మీద కక్షతో నా జాబ్ తీయించేశాడండి. నాకు న్యాయం కావాలండి.
Praja TV ప్రజాపక్షం ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.